ఇరవై తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ కొరింథీయులకు ఆరవ అధ్యాయము రెండవ వచనము. అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని. సహోదరి సహోదరులారా, ప్రతిదినము మనము ఎన్నో విషయాలను గురించి ప్రభువునకు ప్రార్థిస్తూ ఉంటాము. ఈ సమయానికి ఇది జరిగించు ప్రభువా, వచ్చే వారములోపు, వచ్చే నెలలోపు లేదా వచ్చే సంవత్సరంలోపు ఈ కార్యం జరిగిపోవాలి అని మనమే ప్రతి కార్యానికి సమయాన్ని నిర్ణయిస్తూ ఉంటాము. అయితే మనకు ఏ సమయానికి ఏది ఇవ్వాలో, ఒక మనిషి జీవితంలో ఏ సమయానికి ఏ కార్యాన్ని జరిగించాలో ప్రభువునకు బాగా తెలుసు. మన భవిష్యత్తును ఎరిగిన దేవుడు ఆయన. మనం అనుకున్నవి అనుకున్న సమయంలో జరగనప్పుడు ప్రభువు నా మొర ఆలకించడం లేదు అని బాధపడుతూ ఉంటాము. అయితే ప్రభు అంటూ ఉన్నాడు, అనుకూల సమయమందు నీ మొరను ఆలకిస్తాను అని. మనం నిర్ణయించిన సమయంలో జరగలేదు అని విశ్వాసంలో బలహీనపడేవారముగా కాకుండా ప్రభు నిర్ణయించిన సమయము కోసము ఓపికతో కనిపెడుతూ ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడుగా యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఏ సమయానికి ఏది ఇవ్వాలో మీకు బాగా తెలుసు తండ్రి. మేము నిర్ణయించిన సమయాలలో మేము అనుకున్నవి జరగలేదు అని బాధపడే వారముగా కాకుండా ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. కేవలం మా జీవితాలలో మేలులు జరిగినప్పుడే కాదు ప్రభువా, మేము అడిగినవి పొందుకోనప్పుడు కూడా మిమ్మల్ని స్తుతించగలిగే గొప్ప విశ్వాసాన్ని మాకు దయచేయండి తండ్రి. ప్రతిదినము ఆత్మీయముగా బలపడుతూ మా జీవితాలలో మీరు జరిగించబోయే కార్యాల కోసము ఓపికతో కనిపెట్టేవారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.